చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, సిగ్గో సిగ్గో ప్రైవేట్ కళాశాలకు యూనివర్సిటీ అధికారులు అమ్ముడు పోవడం. సిగ్గో సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. కొంగ, చెట్టు మీద కొంగ, సిగ్గో సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. VC VC registrar VC registrar. సిగ్గో సిగ్గో ప్రైవేట్ కళాశాలకు యూనివర్సిటీ అధికారులు అమ్ముడు పోవడం. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, సిగ్గో సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. VC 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 registrar. వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చే ముడుపులు తీసుకొని వీళ్ళు సైలెంట్గా ఉన్నారు అంతే.
నెక్స్ట్ తీసుకోవాల్సిన యాక్షన్ ఎవరు?
వాళ్ళే సార్, వీసీ గారే. వీసీ గారు తీసుకోకపోతే ఇంక మేము గవర్నర్ని కలుసుకోవాలి, లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళని కలుసుకోవాలి.
లేదు బ్రదర్, ఇప్పుడు నేను మాట్లాడితే సార్ కూడా చెప్పింది అదే, కమిటీ చేస్తున్నాం సార్, దాని మీద వాళ్ళు ఏదైనా ఉంటే అబ్జెక్షన్ చేసుకోవచ్చు, దానికి ఒక అవకాశం కూడా ఇస్తారు అని.
సార్ 1 ఇయర్ నుంచి అది వాళ్ళకి సేమ్ కుట్టినట్టు వాళ్ళే రూమ్లో పోయి చెప్పామంటే వీళ్ళు ఇంతే కదా అనుకుంటాను. ఇంక ధర్నా పెట్టి ఇట్లా మీరు పోలీసులు వచ్చి చేస్తేనే వాళ్ళు మాట వినేది. మంచిగా చెప్తే వాళ్ళు వినేవాళ్ళు కాదు. అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటాచలం మండలం కాకుటూరులో ఉన్నటువంటి విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. గతంలో వెంకటాచలంలో ఉన్నటువంటి చైతన్య భారతి డిగ్రీ కళాశాల మీద మేము అనేక సార్లు రిజిస్టర్ గారికి, వీసీ గారికి అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ దాని మీద చర్యలే తీసుకోలేదు. దీన్ని నిరసిస్తూ ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విక్రమసింహపురి విశ్వవిద్యాలయం పరిపాలనా భవనం ఎదుట ఆందోళన దిగడం జరిగింది. అయ్యా, మేము ఏమంటామంటామంటే మీరెందుకు దాదాపు 20 పైగా సమస్యలు ఉన్నటువంటి కాలేజీ మీద మేము రిప్రజెంటేషన్ ఇస్తే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? దీన్ని బట్టి మాకు ఒకటే అర్థమవుతా ఉంది, ఇక్కడ పనిచేస్తున్నటువంటి వైస్ ఛాన్సలర్ సుందరవల్లి గారు, రిజిస్టర్ రామచంద్రారెడ్డి గారు ప్రైవేటు కళాశాలకు అమ్ముడుపోయారు, వాళ్ళ వద్ద ముడుపులు తీసుకుంటూ జోబులు నింపుకుంటున్నారు అనేది మాకైతే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇకనైనా మీ వైఖరి మార్చుకోండి, లేని పక్షంలో యూనివర్సిటీ ముట్టడిస్తామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. చైతన్య భారతి డిగ్రీ కళాశాలే కాదు, అనేక బీఈడి కళాశాలలు, అనేక కళాశాలలు వెంకటాచలం మండలంలో ఉన్నటువంటి అనేక కళాశాలలు కూడా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తూ ఉన్నాయి. వీటన్నిటి మీద తక్షణమే చర్యలు తీసుకోమని చెప్పి మేము టీఎన్ఎస్ఎఫ్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇదే కాదు, యూనివర్సిటీలో అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద కూడా మాకు సమాచారం అంతా ఉంది. మిమ్మల్ని అయితే రిజిస్టర్ గారు మిమ్మల్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గత 2 సంవత్సరాల నుంచి మీరు ఏమేం చేశారో అన్నీ వెలికి తీస్తాం. మేము ఎలా రేపు వెళ్ళిపోతాం, మాకేం కాదనుకున్నారేమో. ఎక్కడ కలుగులో దాక్కున్నా సరే మిమ్మల్ని బయటికి తీసి మీ అవినీతిని ఎండగడతామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. సిగ్గో, సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. సిగ్గో, సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. సిగ్గో సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. సిగ్గో సిగ్గో యూనివర్సిటీ అధికారులు ప్రైవేట్ కళాశాలకు అమ్ముడు పోవడం. VC, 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 register, register.